హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. మీ అందరికీ ముందుగా wish you happy new year. Already new year start అయిపోయి సిక్స్ డేస్ అవుతుంది. ఈ న్యూ ఇయర్కి ఇదే మన ఫస్ట్ లాంగ్ వీడియో. అందుకే ఈ వీడియోలో మీ అందరికీ మళ్ళొకసారి wish you happy new year అని విషెస్ అయితే చెప్తున్నాను. ఈ వీడియో వచ్చేసేసి మనకైతే వైకుంఠ ఏకాదశి అయింది కదా, దానికి ముందు రోజు నుంచి నా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, నేను వైకుంఠ ఏకాదశి ఎలా సెలబ్రేట్ చేసుకున్నా అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతేకాదండి, ఈ వైకుంఠ ఏకాదశికి ఒక స్పెషల్ కూడా ఉంది. అదేంటో అనేది వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీకు డైరెక్ట్గా వస్తుంది. ఆల్మోస్ట్ లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. షార్ట్స్ అయితే పెట్టాను. సో లాంగ్ వీడియో అయితే వీడియో చేశాను, బట్ ఎడిటింగ్ కూడా అయిపోయింది. అదేంటనేది మీకు షార్ట్లో అయితే వివరించానని అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఫోను చాలా ప్రాబ్లం ఇస్తుంది. సో ఇప్పుడైతే కొత్త ఫోన్ తీసుకునే సిచ్యువేషన్స్ లేవు కాబట్టి కొత్త ఫోన్ తీసుకొని ఏదేమైనా ఈ ఫోన్తోనే కుస్తీ పడాల్సిందే నేను. సో వీడియో విషయానికి వస్తే ఇదైతే వైకుంఠ ఏకాదశికి ఒకరోజు ముందు నేనైతే ఇల్లంతా ఇలా క్లీన్ చేస్తున్నాను. సో మాఫ్ పెట్టకుండా ఇలా బాటిల్లో లిక్విడ్ అనేది మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకుంటూ ఇల్లుని కడిగినట్టు తూడ్చేస్తున్నాను. సో ఇలా చేసి ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో ఇల్లు. మనం హెడ్ బాత్ చేసినప్పుడు, నార్మల్ బాత్ చేసినప్పుడు ఎంత డిఫరెంట్ ఉంటుందో అలాగే ఇల్లు కూడా మాఫ్ పెట్టి తూడ్చిన దానికి ఇలా వైఫర్తో క్లీన్ చేసిన దానికి అంత డిఫరెంట్ ఉంటుంది. సో నేను ఎప్పుడు ఇలా చేస్తానని చెప్పను, కానీ ఇంతకుముందు చేసేదాన్ని ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ చేసేసాను. సో ఇలా చేస్తుంటే హ్యాపీగా అనిపించింది. సో దేవుళ్ళకి సంబంధించిన అంటే దేవుడి గది క్లీన్ చేసుకోవడం, దేవుడి పటాలు క్లీన్ చేసుకోవడం, దేవుడి సామాన్ అంతా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను.
దేవుళ్ళని అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను రేపటి కోసం.
ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా లేవాలి, పిల్లల్ని స్కూల్కి కాలేజ్కి పంపించాలి, ఇంకోటి వాళ్ళని కూడా టెంపుల్కి వెళ్ళాలి, అదేనండి తీసుకొని వెళ్ళాలి. ప్రతి సంవత్సరం అందరం కలిసి వెళ్తాము. సో ఈ ఈసారి ఏంటంటే టైమింగ్స్ అనేది కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. సో అందుకోసమని నైటే అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో ఆ రోజు మాకు మండే మార్కెట్. సో మార్కెట్కి అయితే ఆల్మోస్ట్ చాలా లేట్ అయింది, నైన్ థర్టీకి వెళ్ళాను మార్కెట్కి. సో పూజ కావాల్సిన పువ్వులు, తమలపాకులు అన్నీ తీసుకొచ్చేసాను. సో మార్కెట్ మాకు ఇంటికి దగ్గరే కాబట్టి అంత లేట్ వెళ్ళినా నాకు కావాల్సినవి కొన్ని అయితే దొరికాయి, తీసుకొచ్చుకున్నాను. ఆల్మోస్ట్ నున్న వర్క్ అయిపోయేసరికి ఇంత టైం అయింది చూసారా, ఇంత టైం అయింది. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా లేవాలి. సో తొందరగా లేద్దాం అనుకుంటున్నాను, ఎలా అవుతుందో తెలియదు. కిచెన్ అయితే చూసారా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను, దేవుడికి సంబంధించినవి కూడా క్లీన్ చేసేసాను.
ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ తొందరగానే లేచాను. సో బయట అయితే ఊడవడం తూడవడం అవి అయితే మీకు ఇక్కడ క్లిప్ యాడ్ చేయలేదు, ఎందుకంటే నార్మల్గా నా క్లీనింగ్ రొటీన్లో మీరు చూసేశారు అవన్నీ. సో డైరెక్ట్ ముగ్గు దగ్గరికి వచ్చేసాను. సో ఈ ధనుర్మాసం కాబట్టి ధనుర్మాసంలో మనం ఎక్కువగా వేసేది గీతల ముగ్గులే. సో నాకైతే గీతల ముగ్గులు అంటే చాలా ఇష్టము. దీంతో కూడా నాకు చాలా మెమోరీస్ ఉన్నాయి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్దగా ఉండేది వాకిల్ అనేది. ఈ ధనుర్మాసం వచ్చిందంటే చాలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాకిట్లో మొత్తం తెల్లవారుజామునే గీతల ముగ్గులతో నింపే వాళ్ళము, పోటీ పడుతూ వేసుకునే వాళ్ళము ఒకరికొకరు. అసలు ఎంత బాగుండేదో. ఏదైనా గడిచిపోయిన కాలం ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇక్కడ ఆల్మోస్ట్ నా ముగ్గు వేయడం అయితే అయిపోయింది, అంటే గడప క్లీన్ చేసుకోవడం అయిపోయింది. అలాగే ఇలా పసుపు రాసి, ఇంతకుముందు అయితే జాజు రాసి ముగ్గులు పెట్టేవాళ్ళము. సో జాజు అయితే నాకు అవైలబుల్ లేదు, కొన్ని కారణాల వల్ల జాజును కూడా స్కిప్ చేసేస్తున్నాను ఈ మధ్య. అందుకని ఇలా పసుపు రాసి ఇలా అందంగా ముగ్గు పెట్టేశాను. నిజంగా ఇంటికి కళ వచ్చేదంటే ముగ్గుతోనే. సో ముగ్గు వేస్తూ కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ అందరికి అనిపించచ్చు ఇవన్నీ మాకెందుకమ్మా చెప్తున్నావు అని. ఏం లేదండి, ఇవన్నీ చాలా బ్యూటిఫుల్ మెమోరీస్, తిరిగి రాని మెమోరీస్. మనం క్యాప్చర్ చేద్దామన్నా అప్పట్లో క్యాప్చర్ చేసే అంత కెమెరాస్ కానీ ఫోన్స్ కానీ అవైలబుల్ లేవు. అలా ఉంటే నిజంగా అన్నీ క్యాప్చర్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేదాన్ని, ఎందుకంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. వీటిని కూడా అందుకోసమని నేను అప్లోడ్ చేస్తున్నాను, ఒక మెమోరీగా ఉంటుంది, తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకోవచ్చు అని చెప్పి. సో వీడియోలకైతే వచ్చేద్దామండి. సో ఇక్కడైతే ముగ్గేస్తున్నాను కదా. సో నెక్స్ట్ డే మార్నింగ్ పూజకి వెళ్ళాలని చెప్పి మా పాపకి అంటే ట్వంటీ నైన్త్ రోజే తలస్నానం అయితే చేయించాను. తలస్నానం ఒకరోజు ముందు ఎందుకు చేయించారని మీకు డౌట్ రావచ్చు. నెక్స్ట్ డే ఏంటంటే అంత హడావుడిలో తనకు తలస్నానం చేయించడం అస్సలు కుదరదు. ఎందుకంటే నేను పాపకి ఆల్మోస్ట్ కుంకుడుకాయలతోనే తలస్నానం అనేది చేయిస్తాను. షా షాంపూస్ చాలా తక్కువ, ఎప్పుడన్నా ఎమర్జెన్సీ అయితేనే చేయిస్తాను. సో పాప కొంచెం ఫీల్ అయింది, ఇంత చలిలో మాకు అవసరం మా అమ్మ ఇప్పుడు అని. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాలంటే నీకు ఇప్పుడే చేయించాలని చెప్పి సాయంత్రమే తనకి తలస్నానం కూడా చేయించేశాను. ఇంతకీ మేము ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామా టెంపుల్కి, లేకపోతే ఎవరితో వెళ్ళాను అనేది కూడా మీరు చూడవచ్చు. లేదండి, ఎందుకంటే పిల్లలు చిన్న ఉన్నప్పుడు వాళ్ళను ఎర్లీ మార్నింగ్ లేపి తొందరగా స్నానాలు చేయించుకొని టెంపుల్కి అయితే నిజంగా సెవెన్ వరకు వెళ్ళేసి వచ్చేవాళ్ళము వైకుంఠ ఏకాదశి రోజు.
ఇంతకీ
ఈ న్యూ ఇయర్కి మీరేం చేయాలనుకుంటున్నారు అంటే ఈ రోజుల్లో టైం అయితే చాలా ఫాస్ట్గా గడిచిపోతుంది. అసలు రెండు వేల ఇరవై ఐదు ఇలా వచ్చి అలా వెళ్ళినట్టే అనిపిస్తుంది. ఏం ప్లాన్ చేసుకుంది లేదు, చేసిన పనులు కూడా అస్సలు కాలేవు, ఎక్కడికక్కడే ఆగిపోయాయని చెప్పాలి. సో కాలంతో పాటు మనం కూడా పరిగెత్తాల్సిన టైం అయితే వచ్చేసింది. సో నేనైతే కొన్ని పనులు అనుకుంటున్నాను, అవి అయితే ఎప్పటికప్పుడు పోస్ట్పోండ్ అవుతూనే ఉన్నాయి. ఈ సంవత్సరం అన్న వాటిని వాటిపైన గట్టిగా నిలబడి ఆ పనులను అయితే కంప్లీట్ చేసుకోవాలనుకుంటున్నాను. బట్ ఎలా అవుతుందో చూడాలి. సో మన సంకల్పం గట్టిగా ఉంటే ఆ పనులు అయితే అని అనుకుంటున్నాను. కానీ వీడియో విషయానికి వస్తే ఆల్మోస్ట్ ముగ్గు అయితే అయిపోయిందండి. ఇలా వేసాను చూడండి. ఇంతకుముందు నా చిన్నప్పుడైతే ముగ్గుని చేతిలో తీసుకొని ఇలా చేత్తో వేసేవాళ్ళం, నాలుగు గీతలు మూడు గీతలు ఇలా లైన్గా వచ్చేది. కానీ ఇప్పుడైతే డబ్బాలలో వస్తున్నాయి. అంటే వాటికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే వస్తున్నాయి కదా, ముగ్గుతో అందులో ముగ్గు అనేది ఫిల్ చేసి ఇలా వేస్తే లైన్స్ పడ్డము చాలా బాగా అనిపిస్తుంది. ఏదైనా గడిచిపోయిన కాలం చాలా మంచిగా మెమోరీస్తో నిండి ఉంటుంది. సో అవైతే తిరిగి రాని రోజులు. సో ఇక్కడ ముగ్గు అయితే వేయడం అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. సో పూజకైతే ముందు ఏర్పాటు చేసుకుంటున్నాను. నైటే దేవుళ్ళని అంటే సారీ ముందు రోజే దేవుళ్ళని అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ దీపాలకి ఏర్పాటు చేసుకుంటున్నాను. అలాగే కలశం కూడా పెట్టేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఇంట్లో పూజ చేసిన తర్వాత తులసమ్మ దగ్గర, అలాగే వంట రూమ్లో అన్నపూర్ణ దేవుంది కదా, అక్కడ కూడా పూజ చేసేసేయాలి. నేను ఆల్మోస్ట్ తొందర కంప్లీట్ అయిపోవాలనుకుంటున్నాను. ఎంత ఫాస్ట్గా చేస్తున్న టైం నాకన్నా ఫాస్ట్గా పరిగెత్తుతుంది. అసలు టైంతో పోటీ పడదామా అనుకుంటే అసలు పడలేము. నాతో గెలుస్తావా అన్నట్టు టైం అనేది ఫాస్ట్గా తిరిగిపోతూనే ఉంది. నేనేమో ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను, ఆ టైం నాకన్నా ఫాస్ట్గా తిరుగుతుంది. సో ఇక్కడికైతే అంత దేవుడి దగ్గర అయితే పూజ అయిపోయింది. గంగాళం అంటే నేను ఈశాన్య మూలంలో గంగాళం పెడతాను కదా, సో దానికైతే ఏర్పాటు చేసుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టాలి. నాకెవరో క్వశ్చన్ అడిగారు గంగాళం ఏంటి అనేది. అదేనండి, కొంచెంమంది ఏమో రాగి చెంబులో నీళ్లు పెడుతుంటారు కదా, సో నా సైడు అంటే మా అమ్మ వాళ్ళ సైడు గంగాళం ఇస్తారు పెళ్ళప్పుడు చిన్నవి. అంటే అప్పట్లో అయితే మా దాంట్లో పెద్ద పెద్ద గంగాళాలు ఇత్తడివి ఇచ్చేది. సో వాటికి బదులుగా అంటే రీప్లేస్మెంట్లో ఇలా చిన్నవి ఇస్తున్నారు. సో వాటినైతే నేను ఇలా దేవుడి దగ్గర, సారీ అండి, డోర్ వెనకాల ఈశాన్య మూల ఉంటుంది కదా, అక్కడ కలశం లాగానే గంగాళంలో నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు పెట్టి అలా అయితే పెట్టుకొని పూజ చేస్తుంటాము. తులసమ్మ దగ్గర ఒక్కోసారి ఇంట్లో దేవుడికి పూజ అయిన తర్వాత పూజ చేస్తాను, లేదా ఫస్ట్ తులసమ్మ దగ్గర పూజ చేసి ఇంట్లో పూజ చేయడం అలా చేసుకుంటూ ఉంటాను. అంటే నా టైంని బట్టి నేను చేస్తాను. సో ఈరోజు అయితే ఇంట్లో పూజ అయిపోయింది. సో తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను. సో ముందైతే ముగ్గు పెట్టాను కానీ తులసి కోటను అయితే ముట్టలేదు. సో ఇప్పుడైతే తులసి కోటను మొత్తం పసుపుతో ముగ్గులు పెట్టేసుకొని, అదేనండి పసుపు రాసి పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకొని, అలాగే తులసమ్మలో శివలింగము కృష్ణయ్య అది ఉంటుంది, దా దామోదరుడు అని చిన్ననాటిది, అంటే కృష్ణుడు చిన్నతనంలో యశోదమ్మతో ఉంటారు కదా, ఆ ఫోటో అయితే ఉంటుంది. సో వాటిని కూడా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. నిజంగా మార్నింగ్ వైబ్స్ ఎంత బాగుంటుందో, వాతావరణం చల్లగా గాలి వీస్తుంటే ప్రశాంతంగా ఎంత బాగా అనిపిస్తుందో. సో ఇక్కడ ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుందో ఈ టైంలో పూజ చేస్తుంటే. ఇంకొకటి మాకు అపోజిట్లోనూ ఒక ఆంటీ ఉంటుంది. ఆ ఆంటీ ఏజ్ అయితే చాలానే, కానీ రెగ్యులర్గా ఫైవ్ థర్టీ లోపు దీపం అయితే పెట్టేస్తుంది. ఒక్కోసారి ఫైవ్ వరకు కూడా దీపం పెడుతుంది. ఆమెతో పోటీ పడాలనుకుంటాను కానీ నా వల్ల అయితే కాదు. సో అలాంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు అంటే నిజంగా వాళ్ళ ఏజ్లో వాళ్ళు ఇంత ఎర్లీగా లేవడము, చేసుకోవడము అసలు ఎంత గ్రేట్ అండి. మనకు ఇప్పటికే అసలు చేతన అవ్వట్లేదు. ఆల్మోస్ట్ ఈ చలికైతే మ్యాక్సిమం లేవడమే చాలామంది మర్చిపోయారు. ఓన్లీ కార్తీక మాసంలో లేవడము, చెయ్యడము, లేకపోతే బిజీ షెడ్యూల్ వల్ల, ఎందుకంటే పిల్లల్ని స్కూళ్ళకి కాలేజీలకి పంపించడము అవి ఉంటాయి కాబట్టి ఇంట్లో వంట పనులని అవి ఇవని కంప్లీట్ చేసుకొని తర్వాత పూజలకైతే వస్తారు. అదేనండి, పూజలు చేస్తూ ఉంటారు. ఎవరి అనుకూలాన్ని బట్టి వాళ్ళు, ఎవరి టైంని బట్టి వాళ్ళు అలా చేసుకుంటూ ఉంటారు. ఒకరిని మనం ఎప్పుడూ జడ్జ్ చేయొద్దు. అంటే కొంచెంమంది ఎర్లీగా చేస్తారు, కొంచెంమంది లేట్గా చేస్తారు, కొంచెంమందికి దేవుడి మీద భక్తి ఉంటుంది చేసుకుంటారు, కొంచెంమందికి ఉండదు. అంటే వాళ్ళు మనిషిలోనే దేవుళ్ళని చూసుకొని అలా పూజ చేసుకుంటూ ఉంటారు. సో ఎవరినైనా సరే మనము అవమానించకూడదు, అలాగనే ఎవరిని జడ్జ్ చేయొద్దు, ఎవరిష్టం వాళ్ళది. సో ఈ మధ్య అయితే యూట్యూబ్లో ఒకటి చాలా రే రన్ అవుతుంది కదా, సో దాన్ని ఉద్దేశించే అంటున్నాను. సో మనం మంచి చెప్తే ఎవరు తీసుకుంటలేరండి ఈ రోజుల్లో. ఈవెన్ మన పిల్లలే, ఇంట్లో ఉన్న పిల్లలే వినట్లేదు, అలాంటప్పుడు బయట వాళ్ళు ఎవరు వింటారు? సో బాధ్యతగా మనం చెప్పాలనుకోవడం తప్పు కాదు, కానీ వినేవాళ్ళు అది ఎలా అర్థం చేసుకుంటారు అనే దాన్ని బట్టి ఉంటుంది. సో ఓకేనండి, ఆ టాపిక్ అక్కడికి వదిలేద్దాము. సో ఇదైతే వీడియోకి వచ్చేసాను. సో పూజ అయిపోయింది, అంతా కంప్లీట్ అయిపోయింది. చూడండి పూజ అయితే ఈరోజు ఇలా అయింది, ఎంత బాగా అయిందో చూడండి పూజ. దేవుడి దగ్గర ఏంటో ఇలా మొత్తం క్లీన్ చేసుకొని పువ్వులు పెట్టుకొని పూ దీపం పెట్టిస్తుంటే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది ఇంట్లోకి. సో ఎంత బాగా అనిపిస్తుందో. ప మల్లెపూలు తెచ్చాను కాబట్టి అల్లడానికి టైం లేదు, సో సాయంత్రం అలా వేద్దాంలే అని చెప్పి అల్లలేదు. సో బాబు అలాగే మా వారైతే వెళ్ళిపోయారు వాళ్ళ వాళ్ళ వర్క్లోకి. ఇక్కడ పాపకైతే తలస్నానం చేయించానని చెప్పాను కదా, ఆయిల్ అయితే పెట్టలేదు, అలాగే తల అయితే దువ్వేస్తున్నాను. ఇంకోటి, ఈసారి గుడికి అయితే ఎవ్వరూ రావట్లేదు, నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. ఎందుకంటే బాబుకైతే ఎగ్జామ్ ఉంది, సో తనకు కుదరదన్నాడు, ఓకే అని చెప్పేసాను. మా సార్ కూడా రాలేదు, తనైతే షాప్కి వెళ్ళిపోయింది. ఇక్కడ పాపకైతే జడేస్తున్నాను. నాకు రీసెంట్గా ఎవరో కామెంట్ పెట్టారు, మీ పాప లాంగ్ హెయిర్ కదా, సో తన లాంగ్ హెయిర్తో ఏదన్నా స్టైల్గా జడ వేసి వీడియోస్ చెయ్యండి మేడం అని చెప్పి కామెంట్ పెట్టారు. సో పాపకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదు వీడియోస్లో కనబడడము. హెయిర్ కూడా రీసెంట్గానే కట్ చేశాను, లేకపోతే ఇంతకుముందు సిక్స్ మంత్స్కి ఒకసారి కట్ చేసేదాన్ని. ఇప్పుడు almost one and half month అవుతుంది తనకు జుట్టు అయితే కట్ చేయలేదని చెప్పి రీసెంట్గానే ఒక త్రీ ఫోర్ ఇంచెస్ అనుకుంటా కట్ చేసేసాను. అందుకే ఈక్వల్గా మీకు కనబడుతుంది. ఇంకోటి కామెంట్ చేశారని చెప్పాను కదా, మా పాప లాంగ్ హెయిర్తోని వీడియోస్ తీయమని. సో వీడియోస్ తీయడంలో ప్రాబ్లం ఏం లేదండి, తీయొచ్చు. కానీ ఒకరిని మనం ఎప్పుడూ ఇబ్బంది పెట్టద్దు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, కానీ మనం బలవంతంగా వీడియోస్కి రామని చెప్పడం అది కరెక్ట్ కదా. నేనైతే పిల్లలకి ఫోర్స్ చేయను, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, వస్తే నేను చేయిస్తాను తప్ప, అంటే అదేనండి మీకు చూపిస్తాను తప్ప నేనైతే వాళ్ళకి ఫోర్స్ చేయను రండి అమ్మ అని. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చదువుకుంటున్నారు, సో చదువుకునే టైంలో వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. ఈ వీడియోస్ అని ఫోన్స్ అని, వాళ్ళు ఫోన్స్కి టీవీస్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అంటే వాళ్ళకి సబ్జెక్ట్కి సంబంధించి నేర్చుకోవచ్చు, కానీ మన మన అవసరం కోసం వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం అది కరెక్ట్ కాదు కదా. సో తన ఇష్టం ఉండి ఎప్పుడన్నా నేను వస్తాను అంటే తనతో అప్పుడు హెయిర్ స్టైల్స్ చేయడం కానివ్వండి, లేకపోతే ఇంకో డ్రెస్సింగ్లో అలా చూపిస్తూ ఉంటాను. బట్ రీసెంట్గా కూడా మీరు చూశారు, నా పేరెంటింగ్ అని ఒక లాంగ్ వీడియో పెట్టాను. అందులో కూడా పిల్లలు అస్సలు ఇష్టపడలేరు. ఆ వీడియో కూడా వాళ్ళకి కనబడకుండా ఎలాగో తిప్పలు పడుతూ తీశాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పటి పిల్లలు చాలామంది ఇంట్లో పనులు చేయడానికి సిగ్గుపడుతుంటారు, నేను అది చేయాలా ఇది చేయాలని. అందుకోసమని ఆ వీడియో కొంచెం మందికైనా యూజ్ అవుతుందని చెప్పి అలా తీశాను అంతే. ఇక్కడైతే పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయిందండి, వంట పని అయిపోయింది, ఇంట్లో క్లీనింగ్ అయిపోయింది. మళ్ళీ నేను ఫ్రెష్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. అదేనండి, టెంపుల్కి వెళ్ళాలి కదా, శారీ అయితే చేంజ్ చేసుకున్నాను. ఈ శారీ బాగుంది కదా, ఇది మా అమ్మ శారీ. నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను అనుకుంటా ఇంతకుముందు. ఫ్రైడేను సాటర్డే పూజకు కట్టుకున్నాను. సో పూజకైతే అన్ని ఇంట్లో నుంచే తీసుకెళ్తాను, పసుపు కుంకుమ అవన్నీ. ఎందుకంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి, మనకంతా ఎక్కువ అయితే అవసరం ఉండదు, చాలా జనాలు ఉంటారు. సో చెప్పాను కదా ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే ఆటోలో అయితే వెళ్ళాను. సో మా ఇంటికి దగ్గరలోనే, అంటే కొంచెం దూరం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంటుంది, బై వాక్ అయితే వెళ్ళలేము. సో టెంపుల్కి అయితే వచ్చేసాను. పదండి నాతో పాటు మీరు కూడా మళ్ళీ ఒకసారి వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వారం నుంచి అయితే వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందాం. ఓం నమో నారాయణాయ. ఆ శ్రీమన్నారాయణుడు ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా, అంటే వైకుంఠ ఏకాదశి రోజు భూలోకానికైతే గరుడ వాహనం మీద వస్తాడని, అందుకని వైకుంఠ ద్వారం నుంచి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని అంటుంటారు. చూడండి ఎంతమంది జనాలు, అందరు ఇక్కడైతే కూర్చున్న వాళ్ళు అర్చన చేయించుకోవడానికి, మిగతా నార్మల్గా దర్శనం చేసుకున్న వాళ్ళైతే ఈ లైన్లో అయితే వెళ్ళిపోయారు. డెకరేషన్ కూడా బాగుంది, అంటే ఈసారి సింపుల్గా చేశారు, లేకపోతే ఇంకా గ్రాండ్గా డెకరేషన్ చేసేవాళ్ళు. సో దేవుడిని అయితే రెండు కళ్ళు సరిపోలేవు చూడ్డానికి, ఎంత బాగున్నాడో. ఆ గరుడ వాహనం మీద కూర్చొని అలా ఆభరణాలతో ఆ పూల అలంకారంతో చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో. ఎంతమంది జనాలు వచ్చారు, అదేనండి భక్తులు, రెండు కళ్ళు సరిపోలేదు. నా వైకుంఠ ఏకాదశి అయితే ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటానండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Take care, bye bye.